భగవతి శరణం. శ్రీదేవీ భాగవతము రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః.
ఓం శ్రీ మాత్రే నమః. వ్యాసుల జననము. సూత మహర్షి తండ్రి ఇంట ఉన్నప్పుడే పతివ్రతయగు సత్యవతికి వ్యాసుడెట్ల జన్మించెను? తదుపరి ఈ పరిస్థితిలో శంతనుడామెను వివాహమాడి ఇరువురు కుమారులను ఎట్లు పొందెను? ఈ కథనంతా విశదపరచమని ఋషులు కోరిరి. భగవతియగు జగదంబికను నిరంతరము జపించవలను. ఉపరిచరుడను ఒక రాజు ఉండెను. ఆయన బ్రాహ్మణ భక్తుడు. ఇంద్రుని ఆరాధించెను. ఇంద్రుడు ఒక దివ్య విమానమును అతనికి వసగెను. ఆయన పత్ని పేరు గిరిక. ఆమె ఉపరిచరుని భార్య. ఋతుమతి అయి ఉండెను. పుంసవ్రతమునాచరించి తన కోరికను తెలిపెను. రాజునకు పితరుల ఆదేశమున వేటకై అడవికి వెళ్ళవలసి వచ్చెను. కాని తన భార్యను పదే పదే స్మరించుచుండెను. అతనికి వీర్యస్ఖలనము అయ్యెను. అతడు ఆ వీర్యమును వటపత్రమునందు భద్రపరిచెను. ఏ విధముగానైనా ఈ వీర్యము వ్యర్థము కాకూడదు, దీనిని నేను నా భార్యకు పంపెదను అని అతడు ఆలోచించెను. వటపత్ర పుటమునందు దాని నుంచి డేగ ద్వారా తన భార్యయగు గిరికకు వెంటనే అందజేయవలసినదిగా కోరెను. డేగ ఆ పుటమును తీసుకుని వేగముగా ఆకాశ మార్గమున ఎగిరిపోయెను. మరొక డేగ ఇదంతా గమనించి మాంసఖండమని తలంచి దాని మీద దాడి చేసెను. ఆ వీర్యపుటము జారి యమునా నది జలమునందు పడిపోయెను. అదే సమయమున అద్రికాయను పేరుగల అప్సర ఆ నదిలో స్నానమాచరించుచుండెను. ఒక బ్రాహ్మణుడు అదే నదిలో ప్రాణాయామము చేసుకొనుచుండెను. నీటిలో మునిగిన అద్రిక బ్రాహ్మణుని పాదములు పట్టుకొనగా బ్రాహ్మణుడు కోపముతో, నా తపస్సు భంగమనరించినందుకు నీవు చేపవై పడి ఉండుము అని శపించెను. అప్పుడు అద్రిక ఎను అప్సర చేపగా మారి యమునా నదిలో పడి ఉండెను. ఆ డేగ ముక్కు నుండి ఆ వీర్యపుటము జారి నీటిలో పడెను. మత్స్యరూపమున ఉన్న అప్సరయగు అద్రిక దానిని మృంగెను. కొంతకాలమునకు మత్స్యకారునికి చేప చిక్కగా మత్స్యకారుడు చేపను చీల్చుటకు ఉద్యమించగా అందుండి ఇరువురు మానవాకార శిశువులుగా బయటపడిరి. ఒక బాలుడు బాలిక లభించగా ఆ శిశువులను మత్స్యకారుడు రాజుకు అప్పగించెను. కాలక్రమమున మత్స్యుడని పేరు గల మహారాజుగా ప్రసిద్ధి చెందెను. బాలికను ధీవరుడనే మత్స్యకారునికి ఇచ్చెను. ఆ కన్యయే కాళి మరియు మత్స్యోదరి అను పేర్లతో ప్రసిద్ధి చెందెను. ఈమెకే మత్స్యగంధి అని కూడా పేరు వచ్చెను. ఆ దివ్య అప్సరసయగు అద్రిక చేపగా పరిణమించుట మత్స్యకారుడు ఆ చేపను చీల్చినప్పుడు ఏమయ్యను? శాపము పరిసమాప్తం చెంది స్వర్గమునకెట్లు చేరును? దయచేసి ఈ విషయములను తెలుపుము అని కోరెను. అద్రికకు ఇరువురు శిశువులు జన్మించిన వెంటనే మత్స్యరూపమును పరిత్యజించి దివ్య రూపమున స్త్రీ అయి స్వర్గమునకు వెళ్ళెను. మత్స్యగంధి యవ్వనావస్థకు చేరుకొనగా ఆమె ధీవరుడైన మత్స్యకారుడి పనులన్నీయూ చేయుచుండెను. ఒకనాడు మునీంద్రుడగు పరాశరుడు తీర్థయాత్ర చేయుచు యమునా నదీ తీరమునకు చేరి ఆవలి ఒడ్డుకు చేర్చుము అని ముని కోరగా మునిని పడవ మీద కూర్చోబెట్టుకుని మత్స్యగంధి వెళ్ళసాగెను. మత్స్యగంధిని చూసిన ముని తనకు కామవాసన జాగృతమయ్యెను. మునీంద్రుడు ఆమె దక్షిణ హస్తమును పట్టుకొనగా, మునీంద్ర, మీరు ఉత్తమ కులమునకు జన్మించిన వారు, శ్రోత్రియ బ్రాహ్మణులు, తపస్సంపన్నులు. నేను మీకు తగిన దాననా? మీరు వశిష్ఠుని వంశమున జన్మించితిరి. మనుష్యుడై బ్రాహ్మణ కులమునందు జన్మించుట అన్నింటికంటే దుర్లభమైన విషయము అని నాకు తోచును. నా శరీరం నుండి చేపల దుర్గంధము వచ్చుచుండును అని మత్స్యగంధి పలుకుచుండగానే పరాశరుడు తన తపోబలముచే ఆమెను కస్తూరి యొక్క సువాసనలు వెదజల్లు దానిగా చేసెను. ఆ సుగంధము 4 క్రోసుల వరకు వ్యాపించెను. మునిశ్రేష్ఠ, జనులందరూ చూచుచుండగా మీరు ఈ పాశవిక చర్య చేయుట, అందున పగలు నిషిద్ధము, రాత్రి మాత్రమే ఈ పని చేయవలెను. జగత్తునందు గొప్ప అపవాదం చేసిన వారగుదుము అని చెప్పగా పరాశరుడు ఆ ప్రదేశమునంతటినీ మంచుతో కప్పివేశెను. బ్రాహ్మణోత్తమ, నేను కుమారిని, కన్యను. మీరు కోరిక తీర్చుకొని వెళ్ళిపోయినచో, గర్భవతినైనచో తండ్రితో నేనేమని చెప్పుదును? మీ వీర్యము వ్యర్థము కాజాలదు. నా కర్తవ్యమేమి అని పలుకగా ముని అందులకు నీవు కన్యాత్వము చెడకుండా ఉందువు, నీకిష్టమైన వరము కోరుకొనుము అనగా మత్స్యగంధి, ఈ సంగతి నా తల్లిదండ్రులు ఎరుగజాలకుండునట్లు నన్ను అనుగ్రహింపుము. అదేగాక శక్తిశాలి అయిన పుత్రుడు ఉదయించవలెను. నేనెల్లకాలము నవయువతిగానే ఉండవలనని కోరెను.
పరాశరుడు మత్స్యగంధితో, నీ పుత్రుడు విష్ణు భగవానుని అంశతో జన్మించును, త్రిలోకమునందు సాటిలేని ప్రసిద్ధిని పొందును. సుందరి, అప్సరసలు ఎందరో నా ముందుకు వచ్చిరి. ఏదో రహస్యం దాగి ఉన్నది. దుర్గంధమగు నిన్ను చూచి నేను మోహితుడినెట్లు అగుదును. ప్రసన్నవదన, నీ పుత్రుడు పురాణములు రచించువాడగును. వేద రహస్యములను క్షుణ్ణముగా ఎరిగి వాటిని 4 భాగములుగా విభజింపగలడు అని చెప్పి మునివరుడు వెళ్ళిపోయెను. సత్యవతి కూడా తండ్రి గృహమునకు మరలి వెళ్ళిపోయెను. ఆ తరువాత యమునా ద్వీపమునందే సత్యవతి పుత్రుని కనెను. పుట్టగానే తేజస్సంపన్నుడగు ఆ కుమారుడు పెద్దవాడయ్యెను. తన తల్లికిట్లు చెప్పెను, తల్లి, నా యందు అపరిమిత శక్తి కలదు. తపోనిష్టతో నేను గర్భమున ప్రవేశించి తిని. నేనిప్పుడు తపము చేయుటకు వెళ్ళుదును. నీవెప్పుడు స్మరించినను ఆ క్షణముననే నీ ఎదుట ఉందును అని చెప్పి వ్యాసుడు వనములకు వెళ్ళిపోయెను. వ్యాసుడు ద్వైపాయనుడని ప్రసిద్ధి పొందెను. ఆయన విష్ణు భగవానుని అంశ కదా. కలియుగం వచ్చెను. ఆయన వేదములను భాగములుగా విభజించి వేదవ్యాసుడయ్యెను. పురాణ సంహితలు, శ్రేష్టమగు మహాభారతము అన్నియు ఆయన రచనలే. సుమంతుడు, జైమిని, పైలుడు, వైశంపాయనుడు, అసితుడు, దేవలుడు, పుత్రుడగు శుకదేవుడు వీరందరూ వ్యాసుని శిష్యులే. మునివరులారా, సత్యవతి వ్యాసుని జననము ఇవన్నీయు ప్రత్యేక కారణములతో కూడినవి. మహానుభావుల చరిత్రలను విమర్శించుట అనుచితము. పరాశరుడు ధర్మము ఎరిగినవాడు. ఆశ్చర్యము కలిగించే ఈ ప్రసంగము నీకు వినిపించి తిని. ఈ పవిత్ర ఉపాఖ్యానమును వినువానికి ఎప్పటికీ దుర్గతి కలగదు. అతడు సర్వదా సుఖముగా ఉండును.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.